అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నారద పురాణ కథల్లో గోదా విముక్తి నుండి విందాం. మోహిని రుక్మాంగదులు గిరిదుర్గం నుండి బయలుదేరారు. మార్గమధ్యంలో అనేక పర్వతాలు చూస్తూ ప్రయాణం చేస్తున్నారు. మార్గమధ్యంలో ఒక గుర్రం భూమిని తవ్వుతుంది. ఆ గుంటలోంచి ఒక బల్లి బయటకు వస్తుంది. దాని గుడ్లను బల్లిని చంపివేయటానికి గుర్రం ప్రయత్నిస్తుంది. రాజు కంగారుగా అయ్యో బల్లి చచ్చిపోతుంది అంటూ పరిగెత్తుకుని వెళ్ళి ఒక ఆకుతో దాన్ని దూరంగా తోసేశాడు. ఆ బల్లి గడ్డి మీద పడి మూర్చపోయింది. మోహిని కాసన నీళ్లు పట్టుకురా అని రాజు చెప్పగానే మోహిని నీళ్లు పట్టుకొచ్చింది. రాజు నీళ్లు తీసుకుని ఆ బల్లి మీద చల్లాడు. కాసేపటికి బల్లికి తెలివచ్చింది. ఆ బల్లి తన పూర్వజన్మ కథను ఈ విధంగా చెప్పసాగింది. ఓ రాజా, నేను పూర్వజన్మలో సాకల నగరంలో ఒక బ్రాహ్మణునికి భార్యగా ఉన్నాను. నా భర్త అందరి యందు ప్రేమగా ఉండి నా యందు మాత్రం ఎప్పుడూ కోపంగా ఉండేవాడు. నన్ను తిడుతూ ఉండేవాడు. నా భర్తను ఎలాగైనా లొంగదీసుకోవాలని అనుకుని వశీకరణ ఔషధాన్ని సంపాదించాలని అనుకున్నాను. స్నేహితురాళ్లతో ప్రోత్సాహంతో ఒక యోగిని ఆశ్రయించాను. ఆమె నాకు వశీకరణ ఔషధాన్ని ఇచ్చి నీ భర్తకి జాగ్రత్తగా ఇయ్యి, కంఠానికి మాత్రమే తగలకూడదని చెప్పింది. ఆనందంగా ఔషధాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళాను. రహస్యంగా భర్త చేత ఔషధాన్ని త్రాగించాను. ఔషధం తీసుకున్న కొద్ది రోజులకి నా భర్త అనారోగ్యం పాలయ్యాడు. అతని బాధను చూడలేక తిరిగి యోగిని దగ్గరికి వెళ్ళి నా భర్తను బాధల నుండి విముక్తిని చేయమని ప్రార్థించాను. ఆమె కరుణించి నాకు ఒక మందు ఇచ్చింది. అది నా భర్తకు ఇవ్వగానే బాధలన్నీ తగ్గిపోయి ఆనందంగా ఉన్నాడు. కొంతకాలానికి నేను మరణించగానే యమదూతలు నన్ను నరకానికి తీసుకువెళ్ళి అక్కడ భర్తకు మందు పెట్టి లొంగ తీసుకున్నందుకు గాను ముక్కలు ముక్కలుగా చేసి వేయించారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత తిరిగి భూలోకంలో బలిలాగా జన్మించాను. కనుక ఓ రాజా, నీవు దయాపరాయుడువు. భూలోకంలో నీవు చేసిన విజయ ద్వాదశి వ్రత ఫలితాన్ని నాకు ఇచ్చి మోక్షాన్ని కలిగించు, నన్ను దుఃఖం నుంచి కాపాడు అని ఆ బల్లి రాజును ప్రార్థించింది. ఆ మాటలు విని మోహిని కోపంతో, రాజా, ప్రతి ప్రాణి తాను చేసిన కర్మలను అనుభవిస్తూనే ఉంటుంది. భర్తకు ద్రోహం చేసిన ఈమెతో మనకేమిటి పని? ఈమెకు ఉపకారం చేసినట్లయితే మనం కూడా పాపాత్ములం అవుతాం. మన సుఖాలన్నీ నశిస్తాయి. రాజా నడు, మనం నగరానికి వెళ్ళిపోదాం అంది మోహిని.
మోహిని, నువ్వు అలా అనకూడదు. తన సుఖాన్ని మాత్రం చూసేవారిని పాపులు అంటారు. వారు పరులను బాధిస్తారు, ఎవరికీ ఉపకారం చేయరు. ఆకాశం, సూర్యచంద్రులు, నదులు, వృక్షాలు అన్నీ పరోపకారం కోసం జన్మించాయి. పూర్వం హరిశ్చంద్రుని వరం కోరుకోమని ఇంద్రాది దేవతలు అడగ్గా నా రాజ్యంలోని అన్ని ప్రాణులకి స్వర్గాన్ని ప్ర ప్రసాదించమని వేడుకొన్నాడు. అలాగే బల్లి, శిబి చక్రవర్తులు బలి చక్రవర్తి కూడా గొప్పవారయ్యారు. కనుక ఈ బల్లిని నా పుణ్యం చేత ఉద్ధరిస్తాను అని చెప్పి రుక్మాంగదుడు, ఓ గోధా, విజయ వ్రతాచరణ వలన నాకు కలిగిన పుణ్యాన్ని నీకు దానం చేస్తాను. దాంతో నీవు విష్ణులోకానికి చేరుకో అని తన పుణ్యాన్ని దానం చేశాడు. ఆ బల్లి తన శరీరాన్ని విడిచిపెట్టి దివ్యకాంతులతో విష్ణులోకానికి చేరుకుంది. తర్వాత రుక్మాంగదుడు మోహినిని తీసుకుని రాజ్యానికి బయలుదేరాడు. వారి రాక వలన ఆకాశం అంతా తెల్లని కాంతితో వెలిగిపోతుంది. ఆ కాంతిని చూసి ప్రజలందరూ భయపడుతున్నారు. సూర్యమండలం భూమండలానికి వచ్చేస్తుంది అని కంగారు పడ్డారు. ఈ విషయం తెలుసుకుని రుక్మాంగదుణ్ణి కుమారుడైన ధర్మాంగదుడు ఆ వచ్చే కాంతిపుంజం తన తండ్రిది అని తెలుసుకుని మంత్రపురోహిత సహితంగా ఎదురెళ్ళాడు. రుక్మాంగదుడు మోహినితో సహా భూమి మీదకు దిగివచ్చాడు. ధర్మాంగదుడు తండ్రికి నమస్కరించాడు. రుక్మాంగదుడు తన కుమారుణ్ణి ఆశీర్వదించాడు. లక్ష్మీ స్వరూపురాలైన ఈమె నా తల్లి అయినచో నా అంత అదృష్టవంతుడు మరొకడు ఉండడు అన్నాడు ధర్మాంగదుడు. నీ కోరిక నెరవేరింది నాయనా, ఈమె నీకు తల్లే అని చెప్పి జరిగిన కథనంతా రుక్మాంగదుడు ధర్మాంగదుడికి వివరించి చెప్పాడు. తర్వాత రాజు తన కుమారుని కుశల ప్రశ్నలన్నీ అడుగుతూ, నాయనా, రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నావా? శత్రువులను దండిస్తున్నావా? న్యాయంగా వచ్చిన ధనంతో కోశాగారాన్ని నింపుతున్నావా? బ్రాహ్మణులను గౌరవిస్తున్నావా? నీ స్వభావం అందరికీ నచ్చిందా? నీవు కరుకుగాను పౌరుషంగాను నడుచుకోవటం లేదు కదా? నీ రాజ్యంలో పిల్లలు తండ్రి మాట వింటున్నారు కదా? కోడలు అత్తగారి మాట, భార్య భర్త మాట వింటున్నారా? ఇలా అనేక ప్రశ్నలన్నీ అడిగాడు. అప్పుడు ధర్మాంగదుడు, ఓ తండ్రి, మీరు నా యందు ఉంచిన రాజ్యధర్మాన్ని చక్కగా అనుష్ఠిస్తున్నాను అని ధర్మాంగదుడు పలికాడు. రుక్మాంగదుడు చాలా సంతోషించి, మోహిని, నువ్వు ధర్మాంగదుని మందిరంలో ఉండు, అతడు నీకు చక్కగా సేవ చేస్తాడని చెప్పి తన భవనానికి వెళ్ళిపోయాడు.
ధర్మాంగదుడు సవితి తెల్లైన మోహినిని తీసుకుని తన భవనానికి వెళ్ళాడు. అక్కడ ఆమెకు సకల మర్యాదలు ఉపచారాలు చేశాడు. సముద్రుడు తనకిచ్చిన సీమంతకాన్ని మోహినికి ఇచ్చాడు. దివ్యమైన మాలల్ని సుగంధాల్ని ఇచ్చాడు. సిద్ధుల నుంచి సంపాదించిన కామవర్ధకము అనే గంధాన్ని ఇచ్చాడు. తర్వాత తన తల్లిని తీసుకువచ్చి షడ్రసోపేతమైన భోజనాన్ని పెట్టించాడు. తల్లి, ఈమె తండ్రి గారికి ప్రియురాలు. నీవు ఈమెను ప్రేమతో చూడాలి. ఈమె మన తండ్రి గారికి ఇష్టురాలు కాబట్టి మనకి ఇష్టురాలే. భర్తను చూసినట్లుగానే ఈమెను కూడా ప్రేమగా చూడాలి. సవతిని బాధించినట్లయితే యమలోకంలో అనేక బాధలు పడవలసి వస్తుంది. నువ్వు ఈర్ష్యను వదిలిపెట్టి ఈమె యందు ప్రేమగా ఉండు అని బోధించాడు. తన కుమారుని మాట విని సంధ్యావళి దేవి చాలా ఆనందించి, కుమారా, నీవు చెప్పినట్లే చేస్తాను. ఎన్నో పుణ్యవ్రతాలు చేయటం వల్ల నీ వంటి సుపుత్రుడు కలిగాడు. బాధను కలిగించే పది మంది పుత్రులు ఉండటం కంటే నీలాంటి వాడు ఒక్కడు ఉంటే చాలు. నిన్ను కన్నందుకు నేను ధన్యురాలనయ్యాను. నేను పడిన కష్టాలన్నీ తీరాయి అని చెప్పి సంధ్యావళీదేవి వంటింటిలోని పాత్రల వైపు ఒక్కసారి చూసింది. ఆ పాత్రల నిండా షడ్రసోపేతమైన వంటకాలన్నీ నిండాయి. సంధ్యావళీదేవి స్వయంగా భోజనాన్ని వడ్డించింది ప్రేమతో. అన్నీ కడిగి అడిగి మరీ పెట్టింది. మోహిని సంతోషంగా భోజనం చేసి, మీరు ధర్మాంగదుని తల్లా, నేను తెలుసుకోలేకపోయాను అంది మోహిని. ఓ తల్లి, ఈమె నన్ను గర్భంలో మూడు సంవత్సరాలు మోసింది. ప్రసవ వేదన భరించి నన్ను ప్రేమతో పెంచింది. కనుక నేను అందరికంటే ధన్యుడను. తల్లి ఒడిలో పెరిగినవాడు ఈ లోకంలో ధన్యుడు అని ధర్మాంగదుడు తన తల్లిని పరిచయం చేశాడు. మీ తండ్రి గారిని వెంటనే పిలుచుకురా నాయన అంది మోహిని. ధర్మాంగదుడు స్వయంగా రాజమందిరానికి వెళ్ళి తండ్రికి పినతల్లి కోరికను తెలియపరిచాడు. రాజకార్యాల్లో ఉన్న ధర్మాంగ రుక్మాంగదుడు తన పనులన్నీ విడిచిపెట్టి తిన్నగా సంధ్యావళీదేవి మందిరానికి వచ్చాడు. అక్కడ మోహిని మంచంపై పడుకుని ఉంది. సంధ్యావళి విసనకర్రతో వీస్తుంది. రుక్మాంగదుడు రావడం చూసి మోహిని పక్కకు జరిగి మంచం మీద కూర్చోమని సంజ్ఞ చేసింది. రాజు వచ్చి మోహిని ప్రక్కన కూర్చున్నాడు. రాజా, మీరు రాజకార్యాలు చూసి చాలా అలసిపోయారు. సమర్థుడైన కుమారుడు ఉండగా మీరు రాజ్యభారాన్ని పొందవలసిన పనేమిటి? మీరు కష్టపడవలసిన పనేమిటి? మంచి పుత్రుడు ఉన్న తండ్రి సుఖాలు అనుభవించాలి అని మోహిని ప్రేమగా పలికింది. మోహిని, నేను రాజరికాన్ని పొందడానికి ప్రయత్నించడం లేదు.
నిన్ను నా కుమారుని మందిరానికి పంపి రాజమందిరంలో విశ్రాంతి తీసుకున్నాను. ఇప్పుడే మెలకువ వచ్చింది, ఇటు వచ్చా అని రుక్మాంగదుడు మోహినిని అనునయించాడు. ఓ రాజేంద్ర, నన్ను వివాహం చేసుకోవడం వల్ల బాధపడుతున్న నీ భార్యను ముందు ఓదార్చు. పతివ్రతలు బాధపడుతూ ఉంటే నేను ఎలా ఆనందంగా ఉండగలుగుతాను? వారు బాధపడిన బాధపడినట్లయితే బ్రహ్మ కూడా నశిస్తాడు. ఈ సంధ్యావళి నీ మీద ప్రేమతో నాకు అన్ని సేవలు చేస్తుంది. మితంగానూ ప్రియంగానూ మాట్లాడుతుంది. ఇటువంటి పతివ్రతల కాలిగోటికి నేను సరిపోను అంది మోహిని. ఆమె మాటలు విని రుక్మాంగదుడు సిగ్గుపడ్డాడు. తండ్రి పరిస్థితి గ్రహించిన ధర్మాంగదుడు, మీరంతా బయటికి నడవండి, తండ్రి గారు ఏకాంతాన్ని కోరుకుంటున్నారు అన్నాడు తల్లులతో. కుమారా, ఎవరైనా తమని భక్షిస్తామని అంటే ఊరుకుంటారా? తన శరీరాన్ని తామే దహించుకుంటారా? విషాన్ని తింటారా? సింహం నోటిలో తలపెడతారా? మా భర్తను మోహినికి అప్పగించి వెళ్ళాం అని అందరూ భీష్మించుకుని కూర్చున్నారు. మీరు ఇక్కడ నుండి కదలకపోతే విషం తిని మరణిస్తానని ధర్మాంగదుడు అనగానే చేసేది లేక రుక్మాంగదుని భార్యలందరూ అక్కడి నుంచి బయటకు వచ్చేశారు. తన మాట విన్నందుకు ధర్మాంగదుడు ఆనందించి తల్లులందరికీ ధన కనక వస్తు వాహనాలను బహుమతులుగా పంపించాడు. మోహిని రుక్మాంగదులు ఏకాంతంగా చాలా కాలం గడిపారు. ధర్మాంగదుని పితృభక్తికి మెచ్చుకుని రుక్మాంగదుడు ఒక రోజున తన కుమారుని పిలిచి, పుత్రా, నీవు దుష్టులైన అందరినీ జయించి సప్తద్వీప పరిమితమైన ఈ రాజ్యాన్ని పరిపాలించు. సరైన సమయంలో సదాచారాలను పాటిస్తూ జ్ఞానం కలిగి ఉండు. వ్యాపారాభివృద్ధి యందు కోరిక కలిగి ఉండు. నీ వయసులో నేను సంసార సుఖాలు అనుభవిస్తూ నీకు రాజ్యభారం అప్పగించడం అధర్మమే అవుతుంది. ఈమె సమస్త దేవతలను విడిచి నా కోసం భూలోకానికి వచ్చింది అని చెప్పాడు. తండ్రి మనసులోని భావాన్ని గ్రహించి ధర్మాంగదుడు తల్లిదండ్రులకు నమస్కరించి బయటకు వచ్చేశాడు. వారికి కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. సప్తద్వీప పరిమితమైన రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ప్రజలు పాపబుద్ధిని విడిచిపెట్టి సుఖంగా జీవిస్తున్నారు. పంటలు చక్కగా పండుతున్నాయి. ఆవులు కడవల కొలది పాలును ఇస్తున్నాయి. చెట్లు ఫలాలతోనూ పుష్పాలతో నిండి ఉన్నాయి. అందరికీ పుష్కలంగా ధనం లభిస్తుంది. ఈ విధంగా ధర్మాంగ మహారాజు రాజ్యపాలన జరుగుతుంది. రుక్మాంగదుడు మోహిని వసుడై పరవశవసుడై మోహావేశంలో ఉన్నాడు. ఇటువంటి సుందరి తనకు లభించడం వల్ల తాను దేవతల కన్నా అధికుడనే భావం రుక్మాంగదుల్లో పెరిగిపోయింది. ఈమె అడిగినట్లయితే ఒక్క తన కుమారుని తప్ప దేన్నైనా ఇవ్వడానికి రుక్మాంగదుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రాణాలైనా ఇవ్వడానికి రుక్మాంగదుడు సిద్ధపడ్డాడు.
ధర్మాంగదుని విజయాన్ని విందాం. ఈ విధంగా తొమ్మిది సంవత్సరాలు గడిచాయి. ధర్మాంగదుడు జైత్రయాత్రకు బయలుదేరి మలయ పర్వతంపై ఉన్న ఐదుగురు విద్యాధరులను జయించాడు. వారి దగ్గర నుంచి ప్రసిద్ధమైన ఐదు మణులను సంపాదించాడు. అందులో ఒక మణి కోటి గుణాలు కలిగిన బంగారాన్ని ఇస్తుంది. రెండో మణి లక్ష కోట్ల వస్త్రాలను ఇస్తుంది. మూడో మణి యవ్వనాన్ని ప్రసాదించే అమృతాన్ని ఇస్తుంది. నాలుగో మణి అన్నాన్ని ప్రసాదిస్తుంది. ఐదో మణి మూడు లోకాలు సంచరించగల శక్తినిస్తుంది. ధర్మాంగదుడు ఈ ఐదు మణులతో పాటుగా విద్యాధర స్త్రీలను బంధించి తీసుకువచ్చాడు. వీరందరినీ తీసుకుని వచ్చి తండ్రికి సమర్పించి, తండ్రి, నేను మలయ పర్వతంపై ఉన్న విద్యాధరులను వైష్ణవాస్త్రంతో జయించాను. ఈ మణులను నా సవిత్తలైన మోహినికి సమర్పించండి. వీరందరూ మీకు సేవకులుగా ఉంటారు అన్నాడు. మీ అనుగ్రహం వలన ఏడు ద్వీపాలను జయించాను. వారందరూ మీకు పన్నులు కట్టే ఏర్పాటు చేశాను. ఒక సంవత్సరం సముద్రంలో యుద్ధం చేసి భగవతీ నగరాన్ని స్వాధీనపరుచుకున్నాను. పదివేల మంది నాగకన్యల్ని బంధించి తీసుకువచ్చాను. పది కోట్ల మణులను తీసుకువచ్చాను. వాటిని రాత్రిపూట దీపాలుగా వాడుకోవచ్చు. అక్కడ నుండి దానవ నగరానికి యుద్ధానికి వెళ్ళాను. ఎనిమిది వేల మంది దానవ కన్యలను తీసుకువచ్చాను. వరుణునితో సంవత్సర కాలం పోరాడి నారాయణాస్త్రంచే జయించాను. వరుణదేవుడు వాయువేగం గల పదివేల గుర్రాలను బహుమతిగా ఇచ్చాడు. నాకు భార్యగా ఒక చక్కని కన్యను కూడా ఇచ్చాడు. ఓ తండ్రి, మూడు లోకాల్లో జయించని ప్రదేశం అంటూ లేదు. ఓ రాజా, ఈ సంపదంతా నీదే, నాది అని పుత్రులు అనకూడదు. అలా అన్నట్లయితే నరకానికి వెళ్తారు. తండ్రి పరాక్రమం చేత కుమారుల ధనం పెరుగుతుంది. తండ్రి పరాక్రమం వల్లనే కుమారులు తేజోవంతులవుతారు. కనుక ఈ సంపదని మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, లేదా దాచుకోండి అన్నాడు ధర్మాంగదుడు వినయంగాను. ధర్మాంగదుని మాటలు విని రుక్మాంగదుడు చాలా ఆనందించాడు. బ్రాహ్మణులను పిలిచి కుమారుని వివాహానికి తగిన ముహూర్తం నిర్ణయించమని చెప్పాడు. సరైన సమయంలో కుమారునికి వివాహం చేసినట్లయితే సర్వయజ్ఞ ఫలం కలుగుతుంది. అతన్ని పురుషునిగా పరిగణిస్తారు. పుత్రునికి వివాహం చేయకపోతే ఇహపరాల్లో కూడా నిందించబడతారు. అందువల్ల కుమారునికి వివాహం చేయాలని రుక్మాంగదుడు అనుకున్నాడు. వరుణపుత్రికతో పాటుగా నాగకన్యలను ధర్మాంగదుడికి ఇచ్చి వివాహం చేశాడు. రత్నరాశుల్ని మోహినికి కానుగ్గా ఇచ్చాడు. పుత్ర, దీర్ఘకాలం జీవించు. నీ తండ్రి అనుగ్రహంతో నాకు ఆనందం కలిగించావు. నీ వల్ల నేను సుపుత్రుణ్ణి అయ్యాను అని తల్లి ధర్మాంగదుణ్ణి ఆశీర్వదించింది. ధర్మాంగదుడి వివాహం చేసుకుని రాజ్యపాలనా భారాన్ని వహించాడు. దుష్టులను శిక్షిస్తూ సజ్జనులను రక్షిస్తున్నాడు.
రాజతంత్రాలన్నీ చక్కగా చూసుకుంటున్నాడు. ప్రతి పౌరుణ్ణి రాజు కాపాడుతున్నాడు. కోడలు అత్తని బాధించడం లేదు. కుమారులు తండ్రిని యాచించడం లేదు. వర్ణ సంకరణం జరగకుండా చూస్తున్నాడు. ప్రజలు సంపదను దాచుకోవడం లేదు. ఎవరూ ధర్మాన్ని నిందించడం లేదు. స్త్రీలు ఇంట్లోంచి బయటికి రావాల్సిన పనే లేదు. అందరూ దాన ధర్మాలను ఆచరిస్తున్నారు. సురాపానం చేసిన వారిని నగరం నుండి బయటకు పంపించి వేస్తున్నారు. నిష్ప్రయోజనంగా మాంసం ఎవరూ తినకుండా చూస్తున్నారు. భార్యను విడిచిపెట్టిన వారిని రాజ్యం నుండి బయటకు పంపించి వేస్తున్నారు. అందరూ శ్రీ మహావిష్ణువునే ఆరాధిస్తున్నారు. ఈ విధంగా ధర్మాంగదుని యొక్క రాజ్యపాలన సాగుతుంది. ఇప్పుడు కార్తీక వ్రత మహత్యమును విందాం. రుక్మాంగద మహారాజు చాలా కాలం సంసార సుఖాలు అనుభవించాడు. ఇంతలో కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి చాలా కాలం అయిందని రుక్మాంగదుడు బాధపడ్డాడు. మోహిని, నేను నీ ప్రేమలో పడి చాలా కాలంగా ఏకాదశి వ్రతాన్ని, కార్తీక వ్రతాన్ని ఆచరించడం మానేశాను. దానికి నేను చాలా బాధపడుతున్నాను. రాజులు కార్తీక మాసం భోజనం మానేసి విష్ణులోకానికి చేరుకుంటున్నారు. కార్తీక మాసంలో చేసిన దీపదానంతో ఏ దానం కూడా సమానం కాదు. కార్తీక మాసంలో ఉపవాసం ఉన్నవారు దేవవిమానంలో స్వర్గానికి వెళ్తారు. కనుక ఓ మోహిని, నేను కార్తీక వ్రతాన్ని ఆచరించడానికి అనుమతి ఇవ్వమని రుక్మాంగదుడు వేడుకున్నాడు. ఓ రాజా, కార్తీక వ్రతం చాలా గొప్పదని చెప్పావు కదా. ఆ వ్రత మహత్యము ఎక్కడ చెప్పబడిందో వివరంగా చెప్పు. అప్పుడు నాకు ఇష్టమైతే అంగీకరిస్తాను అంది. రుక్మాంగదుడు మోహినికి కార్తీక వ్రత మహత్యాన్ని ఈ విధంగా వివరించాడు. కార్తీక మాసంలో కచ్చప వ్రతాన్ని ఆచరించేవాడు, ప్రజాపత్యాన్ని ఆచరించేవాడు, ఏకాంత ఉపవాసం చేయువాడు, మూడు రాత్రులు ఉపవాసం చేసేవాడు, పది రోజులు కానీ పదిహేను రోజులు కానీ నెల రోజులు కానీ ఉపవాసం చేసేవారికి కానీ రాత్రి మాత్రం భోజనం చేసేవారికి కూడా శ్రీహరి నివాసం లభిస్తుంది. దీపమాల చేసేవాడు విశేషించి పుష్కర తీర్థంలో కానీ వరాహక్షేత్రంలో కానీ ద్వారవతి నదిలో కానీ దీపదానం చేసేవారు పరమపదాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసంలో ఏకాదశి మరీ పవిత్రమైన రోజు. భీష్మ పంచకం విశేష ఫలప్రదమైనది. ఈ కార్తీక మాసంలో జాగరణ చేసినట్లయితే తల్లి గర్భంలో జన్మించవలసిన పని ఉండదు. ఈ మాసంలో వరాహస్వామిని దర్శించినట్లయితే పునర్జన్మ అనేదే ఉండదు. ఈ మాసంలో నూనె, తేనె, మాంసం స్త్రీలను విడిచిపెట్టాలి. ఈ విధంగా చేస్తే సంవత్సరం అంతా చేసిన పాపం పోతుంది.
అనేక విధాలుగా కార్తీక వ్రత మహత్యాన్ని రుక్మాంగదుడు వివరించి మోహిని కార్తీక వ్రతాన్ని ఆచరించడానికి అనుమతి ఇవ్వమని అడిగాడు. రాజా, రాజులు వ్రతాలు ఆచరించాలని ఎక్కడా చెప్పినట్లు లేదు. వ్రతాలు ఆచరించమని శూద్రులకి వైశ్యులకి కూడా చెప్పలేదు. రాజులు దానం, ప్రజాపాలనం, యుద్ధం అనే మూడు పనులు చేస్తే చాలు. అందువల్ల నీవు ఈ వ్రతాన్ని చేయవలసిన అవసరం లేదు. నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా నీవు ఈ వ్రతాన్ని చేయక నీవు లేకపోతే నేను నిమిషం ఉండలేను. నెల రోజులు ఒక్కరితిని ఎలా ఉంటాను? ఒక పని చెయ్యి, ఉపవాస సమయంలో బ్రాహ్మణులకు దానం చెయ్యి, ఉపవాసం ఉన్నట్లు అవుతుంది. అలాగే నీ పెద్ద భార్య సంధ్యావళీదేవిని ఈ వ్రతాన్ని ఆచరించమని చెప్పు అని మోహిని సలహా ఇచ్చింది. రుక్మాంగదుడు సంధ్యావళికి కబురు పంపించాడు. సంధ్యావళి వెంటనే వచ్చి మోహిని రుక్మాంగదులకు ఎదురుగా తల వంచుకుని నిలబడి, రాజా, మాకు సవతి మీద ఎటువంటి అసూయ లేదు. మీరు ఏం చేయమంటే అది చేస్తాను, ఆజ్ఞాపించండి అని సంధ్యావళి వినయంగా అడిగింది. మహారాణి, సర్వపాప నాశకరమైన కార్తీక మాసం వచ్చింది. కార్తీక వ్రతం ఆచరించాలని ఉంది. కానీ ఈ మోహిని నన్ను వ్రతాన్ని ఆచరించడం లేదు. నేను చేద్దామనుకున్న కచ్చప వ్రతాన్ని నీవు చేయి అని రుక్మాంగదుడు సంధ్యావళిని ఆజ్ఞాపించాడు. రాజా, మీరు చెప్పినట్లే చేస్తాను. నీకు కీర్తి వచ్చినట్లయితే మాకు కూడా ఆనందం కలుగుతుంది. మీకోసం నిప్పుల్లో దూకమన్నా దూకుతానని సంధ్యావళి వ్రతం ఆచరించడానికి వెళ్ళింది. మోహిని రుక్మాంగదులు ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఇంతలో ఒక భేరీధ్వని వినబడింది. రేపు ఏకాదశి కనుక ఈరోజు ఏకభుక్తం చేయండి. ఉప్పు కారాలు విడిచిపెట్టండి. నేల మీద పడుకోండి. ప్రియా సంగమాన్ని విడిచిపెట్టండి. నారాయణ్ణి స్మరించండి. ఈ విధంగా చేసినట్లయితే శ్రీహరి లోకానికి వెళ్తారు అని రాజభటులు ప్రకటిస్తున్నారు. ఆ ప్రకటన వినగానే రుక్మాంగదుడు మోహినికి దూరంగా జరిగి, మోహిని, ఆ ప్రకటన విన్నావు కదా, కచ్చప వ్రతాన్ని సంధ్యావళికి అప్పగించాను. కానీ ఏకాదశి వ్రతాన్ని నేనే ఆచరించాలి. నాతో పాటుగా నీవు ఉపవాసం ఉండు, నారాయణ్ణి ఆరాధించు అంటూ ప్రార్థించాడు. రాజా, మందర పర్వతం మీద నీవు నాకు ఒక వరాన్ని ప్రసాదిస్తానని ప్రతిజ్ఞ చేశావు. ఆ ప్రతిజ్ఞను ఇప్పుడు నెరవేర్చు. ఈ రోజు నీవు ఉపవాసం చేయకూడదు. నాకు ఈ వరాన్ని ప్రసాదించు. అసత్యం పలికినట్లయితే ఘోర నరకాన్ని అనుభవిస్తావు అని మోహిని కోపంగా అంది. ఓ కళ్యాణి, ఇలా అడగడం నీకు న్యాయం కాదు. బ్రహ్మపుత్రికవైన నీవు ఇలా అడగవచ్చా? పుట్టినప్పటి నుంచి ఏకాదశి రోజున నేను భోజనం చేయలేదు. వార్ధక్యం వచ్చిన నేను ఇప్పుడు ఎలా ఆ ధర్మం పాటిస్తాను? బాల్యంలోనూ యవ్వనంలోనూ చేయని చెడ్డ పనిని ఇప్పుడు నేను ఎలా చేస్తాను? దయ చూపించు, వ్రతభంగం చేయుకంటూ రుక్మాంగదుడు వేడుకున్నాడు.
ఓ రాజేంద్ర, ఏకభుక్త వ్రతంలో ఉన్నవారు ద్వాదశిని ఉల్లంఘించకూడదు అని నియమం ఉంది. గర్భవతులు, గృహస్థులు, బలహీనులు, రోగగ్రస్తులు, వృద్ధులు ఉపవాసం చేయకూడదని నియమం ఉంది. అలాగే యజ్ఞం చేసేవారు, యుద్ధం చేసేవారు, పతివ్రతలు ఉపవాసం చేయకూడదనే నియమం కూడా ఉంది. ఈ విషయాలన్నీ గౌతమ మహర్షి నాకు చెప్పాడు. ఇన్ని గొడవలు ఎందుకు? నువ్వు ఏకాదశి ఉపవాసం చేయటం నాకైతే ఇష్టం లేదు. నీ తల తీసి ఇచ్చినా నాకు అక్కరలేదు. సత్యాన్ని పాటించు అని మోహిని ప్రార్థించింది. రాజుకి మనసులో కోపం ఉన్నా బయటికి ఏమాత్రం కనబడనీయకుండగా, మోహిని, నా మాటలు ఆలకించు. వేదం అనేక రకాలుగా ఉంది. గృహస్థాశ్రమానికి శృతివేదం. ఈ విధంగా వేదం, క్రియావేదం, శృతివేదం రెండు రకాలని పురాణాల్లో చెప్పబడ్డాయి. ఈ వాంగ్మయం అంతా పురాణాల నుండి పుట్టాయి కనుక వేదార్థం కంటే పుణ్యార్థం అధికమైనది. పురాణాల్లో ఏకాదశి రోజున భుజించకూడదని చెప్పబడి ఉంది. మోహిని వేద పండితులను పిలుచుకుని రమ్మనమని కబురు పెట్టింది. గౌతముడు మొదలైన మహర్షులు అందరూ వచ్చారు. వారిని గౌరవించి ఉచితాసనాలపై కూర్చోపెట్టారు. రాజా, నానాశాస్త్ర విసాద విశారదులైన మేమందరం వచ్చాం. నీ ధర్మ సందేహం ఏమిటో అడుగు అని గౌతముడు ఆజ్ఞ ఇచ్చాడు. మహర్షి, సందేహం చాలా చిన్నదే. ఈయన ఏకాదశి రోజున భోజనం చేయను అని అంటున్నారు. ఈ ప్రపంచానికి అంతటికీ అన్నమే కదా ఆధారం. ఈరోజు స్వధర్మాన్ని విడిచిపెట్టి పరధర్మాన్ని ఆచరిస్తున్నారు. విధవలు, యతులు వ్రతాలు ఆచరించడం ధర్మం. రాజులకు ఉపవాసం ఎక్కడైనా నియమించలేదు కదా. ఉపవాస దీక్షలో ఉండగా రాజధర్మాన్ని ఎలా పాటించగలుగుతాడు? ప్రజాపాలన ఒక్కటే రాజధర్మం. రాజుకు మరి యొక్క వ్రతం లేదు కదా అని మోహిని మహర్షులను వినయంగా అడిగింది. రాజా, నువ్వు చెప్పింది శాస్త్రదృష్టితో చెప్పింది కాదు, నీకు నువ్వు కల్పించుకున్నది. రాజులకు ఉపవాసం ఉచితమైనది కాదు. క్షత్రియులు శస్త్రాలను ధరించి ఉండాలి. నీవు చేసిన శపథం ఈ బ్రాహ్మణ వాక్యం వలన పరిపూర్ణమవుతుంది. బ్రాహ్మణులతో కలిసి భుజించినట్లయినా నీ వ్రతభంగం రాదు అని మహర్షులు చెప్పారు. రాజుకు చాలా కోపం వచ్చింది. మహర్షి, మీరు చెప్పినది సరైనది కాదు. మీరు అందరికీ మార్గదర్శకులు. మీరు చెప్పేది చెడ్డవారికి కానీ సాత్వికులకు కాదు. రాజులకి అందరి మార్గదర్శకాలును. మీరు చెప్పేది చెడ్డవారికి కానీ మంచివారికి కాదు. రాజులకి ఉదరపోషణ ఉచితమైనది కాదు అని రుక్మాంగదుడు చెప్పగానే మోహిని పెద్దగా ఏడుస్తూ, రాజా, నీవు ధర్మబాహ్యుడు అయ్యావు. నీవు నాకు వరాలు ఇచ్చి వెనక్కి తిరిగావు. నీతో నేనుండను అంటున్న సమయంలో ధర్మాంగదుడు అక్కడికి వచ్చాడు. తల్లి, నిన్ను ఎవరు అవమానించారు అని అడిగాడు. కుమారా, శివుని సాక్ష్యంగా మందరాచలం మీద మీ తండ్రి భా భార్యనయ్యాను. మీ తండ్రి ఇప్పుడు సత్యాన్ని విడిచిపెట్టాడు. నాకు ఇస్తానన్న వరాన్ని ఇవ్వలేదు. నేను ధనధాన్యాలను అడగలేదు. నేను ఆయన ఆరోగ్యాన్ని కోరుతున్నాను అని మోహిని చెప్పి విచారిస్తుంది.
ధర్మాంగదుడు చాలా బాధపడి, తండ్రి, మీరెందుకు అసత్యాన్ని పలుకుతున్నారు? ఆమె కోరినది ఏదైనా ఇచ్చేయండి. మీరు అపకీర్తితో జీవించకూడదు. కీర్తి నశించినట్లయిన పాపం వస్తుంది. నీవు స్వచ్ఛమైన కీర్తితో ఉన్నప్పుడే నాకు ఆనందం కలుగుతుందని తండ్రిని వేడుకొన్నాడు. కుమారా, నా కీర్తి నశిస్తే నశించని, నేను అసత్యవాక్కును అయితే అవ్వని, నేను ఏకాదశి రోజున భోజనం చేయను. ఈ మోహిని బ్రహ్మలోకానికి వెళితే వెళ్ళని, ఈ పాపాన్ని చేసి నూరు సంవత్సరాలు బతికి ఉండి ప్రయోజనం ఏమిటి అన్నాడు రుక్మాంగదుడు. విన్నారు కదండి, రేపటి భాగంలో కాష్టీలోపాఖ్యానం విందాం. ధర్మాంగదుడు తండ్రి బాధను అర్థం చేసుకుని ఏం చేశాడనేది రేపటి భాగంలో విందాం. నారద పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.